నిజామాబాద్ జిల్లా సాలూరు మండలం మందారణ గ్రామానికి చెందిన ముగ్గురు పశువుల కాపరులు పశువులను మేపడానికి ఉదయం మంజీరా నది వైపు వెళ్లి నదిలో చిక్కుకుపోయారు.
మంజీరాలో నీటి ప్రవాహం మధ్యాహ్నం వరకు పెరగడంతో ముగ్గురు నీటిలో చిక్కుకున్నారు. దీంతో స్థానికులు సొసైటీ చైర్మన్ రవికి సమాచారం ఇవ్వగా ఆయన పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైన రూరల్ సీఐ, ఎస్ఐలు ఘటనా స్థలానికి చేరుకుని గజ ఈతగాళ్ల సహాయంతో ముగ్గురిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. గ్రామస్తులు పోలీసులను మరియు గజ ఈతగాళ్లను శాల్వాతో ఘనంగా సత్కరించి అభినందించారు. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో పశువులను మేపేందుకు నదులు, కాల్వలు ప్రవహించే ప్రాంతంలో వెళ్లొద్దని పోలీసులు సూచించారు.
దాటడం జరిగింది. అప్పటికి నీళ్లు నడుముకి ఉన్నాయి. అటు సైడ్ నుంచి వచ్చినాం. మరి ఇట్లా నీళ్లు ఎక్కువ పెరుగుతాయని మాకు అంచనా లేదు.
సేపు కాసేపు వచ్చేసి గడ్డకు మాట్లాడు.
అయితే ఒక రెండు గంటల తర్వాత చూస్తే ఏమంటే నీళ్ళు ఫుల్ అయినాయి. ఆల్రెడీ అప్పటికి ఇంత ఉన్నాయి నీళ్లు, లాగుతున్నాయి.
మాట్లాడతాం, మీరు ఫోటోలు పెట్టు. మంచిగా ఉన్నా సార్.
లాగంగానే పశువులకి ఇటు యువతలు కొట్టేసి మేము ఇద్దరు ముగ్గురం వచ్చేసినాం.
అవసరం లేదు సార్, రాకండి.
మళ్ళీ ఈయన ఒక్కడున్నాడు, ఈయన ఈయన రాలేకపోయిండు.
వచ్చారా?
దానికోసం ఇతని కోసం మళ్ళీ రిటర్న్ నేను మా చందు ఇద్దరు పోయి ఆయనకు సోబతిగా ఉన్నాం. ఇక ఒకవేళ నీళ్లు తగ్గితే బాగు, తగ్గకుంటే ఎవరైనా అప్పటిదాకా వస్తారు సాయం కోసం అని. ఒకవేళ రాకుంటే ఇక మధ్యలో ఒక గడ్డ ఉండే సార్, చెట్టు ఉన్నది, అక్కడికి వెళ్ళి ఉండాలనుకున్నాం. మధ్యలో జస్ట్ గడ్డ, అక్కడ నీళ్లు రావు. ఇక మరీ ఫుల్ వస్తే నీళ్ళు వస్తాయి. ఈయనకు ధైర్యం కోసం ఉన్నాం మేమిద్దరం. ఇది ఆయనకు అస్సలు ఈత రాదేం రాదు సార్. ఆయన కోసం మళ్ళీ వచ్చిన వాళ్ళం రిటర్న్ వెళ్ళిపోయినాం అతని కోసం.
మారా చంద్రబాబు కూడా మంచిగా తీసుకున్నా.
అటు గడ్డ కనిపిస్తున్నాయి కదా సార్, అటువైపు మేత ఉన్నది సార్, పశువులకు మేతకు
మీకు ఎవ్రీ ఇయర్ అలర్ట్ చేస్తారు. ఎప్పుడన్నా డిజాస్టర్ అలర్ట్ తెలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఫ్లడ్స్ వస్తున్నాయి
తెలియదు సార్, తెలియదు ఇట్లా వస్తాయని తెలియదు. ఆల్రెడీ పశువులు
అట్లా అనుకోవద్దు. మీకు ఏమన్నా చెప్తారా ఫోన్ చేసి?
అవును
నువ్వు ఉన్నావేమో మీరు గొడవ చేస్తున్నావు అని చెప్పి చెప్పారు కదా.
కొట్టుకొని రావాలని వెళ్ళి నా పశువులు లోపలికి వెళ్ళి అయినా మన బోధన్ సిఐ గారికి, పోలీస్ సిబ్బందికి, అలాగే గజ ఈతగాళ్లకు మరియు మా గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హలో, ఇప్పుడు ఇట్లా ఈ దార పారాటి ఇట్లా దార లెక్క రావాలనా? ఈ దార.
ಅಗ್ನೆ ತರಿ ಹೊರಗಿನ ಮನೆ ತಕ್.
మేము రెండున్నరకు వచ్చినామన్న. ఈ పొద ఆ పొద దగ్గర ఉన్నామన్న, రెండున్నరకు వచ్చినాం.
హలో.
ಸಣ್ಣ పంపండి.